కృష్ణ ముకుంద మురారి అనే సీరియల్ తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన బ్యూటీ ప్రేరణ. ఇక ఈ సీరియల్లో కృష్ణ పాత్రలో నటించి మెప్పించారు. అయితే తాజాగా ఈ భామ Telugu reality show Bigg Boss ఎనిమిదిలోకి నాలుగో కంటెస్టెంట్ గా ప్రేరణ ఎంట్రీ ఇచ్చారు. అయితే కృష్ణ పాత్రలో అల్లరి పిల్లగా మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకుంది ప్రేరణ. అయితే ఈ సీరియల్లో నటించిన యష్మి గౌడ కూడా ఫస్ట్ కంటెస్టెంట్ గా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసింది. ఇక ఈ సీరియల్లో ఇద్దరు కలిసి పనిచేశారు. ఈ సమయంలోనే మంచి స్నేహితులుగా కూడా మారారు. అయితే ప్రేరణ నటిగానే కాదు, మంచి స్పోర్ట్స్ పర్సన్ కూడా. తనకు గేమ్స్ అంటే చాలా ఇష్టం. అన్ని రకాల స్పోర్ట్స్ ఆడుతుంటుంది. అయితే తనతో పోటీ పడే కంటెస్టెంట్స్ పరిస్థితి ఎలా ఉంటుందో అని భయపడుతున్నానంటూ చెప్పుకొచ్చారు ప్రేరణ. అయితే Prerana heroine Rashmika Mandanna close friend. ఇద్దరూ కలిసి ఒకే రూమ్ లో ఉండేవారు. ఆడిషన్స్ కోసం పెద్ద లగేజ్ పట్టుకొని అర్ధరాత్రులు స్కూటీపై వెళ్లేవాళ్ళమని ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చారు. అయితే ప్రేరణకి పెళ్లి జరిగి కూడా ఎనిమిది నెలలే అవుతుంది. మరి తెలుగు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటారో, ఎంతగా మెప్పిస్తారో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.